H D F C bank loan E M I amount ఈ మంత్ అనగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో తక్కువ డిడక్షన్ చేస్తాము అని మెసేజ్ వచ్చింది. ఇది చాలామందికి వచ్చింది. దీనికి గల కారణం ఏంటంటే last month ex gratia scheme of government of India అని మారిటోరియం పీరియడ్లో ఈఎంఐలు చెల్లించిన వారికి, చెల్లించని వారికి అందరికీ కూడా ఎక్స్గ్రేషియా అని అమౌంట్ రిఫండ్ చేశారు. అది లోన్ అకౌంట్లో క్రియేట్ అయింది. ఆ అమౌంట్ని మీ యొక్క రెగ్యులర్ ఈఎంఐలో మైనస్ చేస్తే వచ్చిన బ్యాలెన్స్ అమౌంట్, ఆ అమౌంట్ని డిసెంబర్ ట్వంటీ ట్వంటీ అనగా ఈ మంత్లో మీకు డిడక్షన్ చేస్తారు. దానికి సంబంధించి మెసేజ్ వచ్చింది. మీకు ఈఎంఐ తక్కువ కట్ చేయడానికి గల కారణం అది. మీ లోన్ అకౌంట్లో రిఫండ్ అని ఎక్స్గ్రేషియా అమౌంట్ అని మీ లోన్ అకౌంట్లో క్రియేట్ అయింది. ఆ అమౌంట్ని అడ్జస్ట్ చేయడం కోసం ఈ మంత్ మీకు ఈఎంఐ తగ్గించారు. మీ యొక్క నార్మల్ ఈఎంఐ ఇది, దాంట్లో రిఫండ్ అని అమౌంట్ మీకు ఎక్స్గ్రేషియా అని లోన్ అకౌంట్లో క్రియేట్ అయి ఉంటుంది. ఈ నార్మల్ ఈఎంఐలో రిఫండ్ అయిన అమౌంట్ని మైనస్ చేస్తే వచ్చిన బ్యాలెన్స్ అమౌంట్ ఇది. ఈ అమౌంట్ని మీకు డిసెంబర్లో డిడక్షన్ చేస్తున్నారు. మీరు ఈ రిఫండ్ అమౌంట్ అకౌంట్లో క్రియేట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకుంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. H D F C bank loan details ఆన్లైన్లో చూసుకోవచ్చు, అది మొబైల్లో కూడా చూసుకోవచ్చు. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలనుకుంటే లోన్ డీటెయిల్స్ ఆన్లైన్లో చూసుకోండి. మీకు డిసెంబర్ మంత్లో రిఫండ్ అయిన అమౌంట్ మైనస్ చేసి బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్లో నుంచి డిడక్షన్ చేస్తున్నారు. దానికోసం మీకు ఈఎంఐ తక్కువ కట్ చేస్తామని మెసేజ్ వచ్చింది. దానికి గల కారణం ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.